Hello everyone, welcome back to our channel Navya Swamy's kitchen. Friends, మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకుంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఈరోజు మన వీడియో కొబ్బరి చట్నీ, ఎన్నో పోషకాలు నిండిన ఇంకా హెల్దీ అయిన కొబ్బరి చట్నీ రెసిపీ అయితే చూద్దాము. ముందుగా అయితే స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఈ చట్నీకి ఎక్కువ ఆయిల్ పట్టదనమాట. ఆయిల్ కొంచెం వేసుకున్న తర్వాత ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, అలాగే కారానికి తగ్గట్టు మీరు చేసే క్వాంటిటీని బట్టి ఎండుమిరపకాయలు వేసుకొని వేయించుకోవాలి. మీరు కావాలంటే పచ్చిమిర్చిని కూడా ఇందులో యాడ్ చేసుకోవచ్చు. తర్వాత మిరపకాయలు వేగిన తర్వాత నేను ఇక్కడ ఒక చిన్న కొబ్బరి చిప్పని మిగిలిన దాన్ని తీసుకున్నాను అనమాట. మీరు కావాలంటే పూర్తి కొబ్బరికాయతోనైనా చేసుకోవచ్చు. ఈ కొబ్బరి ముక్కల్ని కూడా సన్నగా తరుక్కొని వేసుకొని వేయించుకోవాలి. అలాగే ఇందులో ఒక చిన్న రెండు పచ్చిమిర్చీలు కూడా నేను వేసాను. మీరు పూర్తిగా పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చు, లేదంటే ఎండుమిర్చి అయినా వేసుకోవచ్చు. వేసుకొని ఇవి మొత్తం మంచి కమ్మటి వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. చక్కగా కొబ్బరి రంగు మారేంత వరకు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు చల్లారి పెట్టుకోవాలి. ఇది చాలా హెల్దీ అనమాట. బ్రేక్ఫాస్ట్లో కానీ లంచ్లో కానీ టిఫిన్స్లో కానీ చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం అనమాట. ఇప్పుడు ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని ఒక ఐదారు వెల్లుల్లిపాయలు, అలాగే కొంచెం చింతపండు వేసుకొని, అలాగే రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఇందులో వాటర్ ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదు. కొబ్బరిలో ఉండే తేమ అయితే సరిపోతుంది. ఇన్ కేస్ మీకు వాటర్ బా అవసరము అనుకుంటే గోరువెచ్చటి నీళ్ళు ఒక స్పూన్ లేదా రెండు స్పూన్లు యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత పచ్చడిని ఇప్పుడు ఇందులోకి తాలింపునైతే చేసుకోవాలి. మళ్ళీ ఒక రెండు టీ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఇందులో తాలింపు దినుసులు అన్నీ వేసుకొని జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, అలాగే కొద్దిగా మీకు ఇష్టమైతే ఇంగువ, లేదంటే స్కిప్ చేసేయచ్చు. అలాగే కరివేపాకు వేసుకొని ఇందులో మనం మిక్సీ చేసుకున్న చట్నీని అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఇది మొత్తం ఒకసారి తాలింపులో కలిసే వరకు మనం చట్నీని మొత్తం బాగా కలుపుకోవాలి. అంతేనండి, చాలా టేస్టీ అయిన కొబ్బరి చట్నీ అయితే మనకి ఈజీగా రెడీ అయిపోతుంది. తక్కువ ఆయిల్తో తక్కువ టైంలో చాలా త్వరగా చేసేసుకోవచ్చు అనమాట. చాలా టేస్టీగా కూడా ఉంటుంది, ఎన్నో పోషకాలు నిండింది, హెల్త్కి చాలా మంచిది. ఈ వీడియో నచ్చితే కనుక మీరు తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా thanks for watching. Bye friends.